ఇక్కడ మేము మనస్సును కదిలించే వాస్తవాలు మరియు దాచిన రహస్యాలను అన్వేషిస్తాము. ఇది మీ స్వంత ఇంటి గురించి మీకు తెలిసిన ప్రతి విషయాన్ని పునరాలోచించేలా చేస్తుంది. సంకేతాలు గమనించారా? ప్రతి ఇంటికి దాని ప్రకాశం, దాని కనిపించని శక్తి ఉంటుంది. మీ ఇంట్లో జరిగే వింత సంఘటనలను మీరు ఎప్పుడైనా గమనించారా? వస్తువులు రహస్యంగా కదులుతున్నట్లు లేదా హాళ్లలో ప్రతిధ్వనించే వింత శబ్దాలను మీరు అనుభవించి ఉండవచ్చు. అది నిజం. నేను మీ స్వంత నాలుగు గోడల ప్రతికూల శక్తి యొక్క శక్తి గురించి మాట్లాడుతున్నాను. మన గృహాలు కేవలం నిర్మాణాలు మాత్రమే కాదు, అవి వాటి పునాదులలోనే అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయి. కొన్నిసార్లు ఈ శక్తి మారవచ్చు, భయానక సంఘటనలు మరియు అశాంతి కలిగించే వైబ్ల జాడను వదిలివేస్తుంది. మరియు ఏమి అంచనా? దానినే నెగటివ్ ఎనర్జీ అంటారు. ప్రతికూల శక్తి వివిధ మార్గాల్లో వ్యక్తమవుతుంది. అయితే భయపడవద్దు. మన చుట్టూ ఉండే ప్రపంచం అనేక సానుకూల, ప్రతికూల శక్తులతో నిండి ఉంది. ఉదాహరణకు, మనం కొన్నిసార్లు ఏదైనా ఒక చోటుకి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వీలైనంత ఎక్కువసేపు అక్కడ సమయం గడపాలనిపిస్తుంది. బాగానే ఉంటుంది, కానీ ఏదో కళావిహీనంగా ఉన్న భావన కలుగుతుంది. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించదు. దీని అర్థం మొదట చెప్పిన చోట సానుకూల శక్తి, తదుపరి చెప్పిన చోట ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ప్రతికూల శక్తిని వెదజల్లారని కాదు. దీనికి పూర్తి బాధ్యత మనలోని అంతరాత్మే. ప్రాంతానికి తగినట్లుగా మన శరీరంలోని చక్రాలు ఎలా ప్రతిస్పందిస్తున్నాయనేది ఇక్కడ గుర్తించాలి. కాబట్టి సానుకూల శక్తి, ప్రతికూల శక్తి అనేవి రెండూ మనలోనే ఉంటాయి. మనమే ప్రతికూల శక్తుల గ్రహీతలు, ట్రాన్స్మిటర్గా మారకూడదని ఇక్కడ గుర్తుంచుకోవాలి. సరే, మనలో ప్రతికూల శక్తులు అనేవి ఎలా బయటపడతాయి అంటే మన ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఆ ప్రదేశంలో మనం ఆత్మన్యూనతకు గురవుతాం. అసూయ రూపంలో ప్రతికూల ఆలోచనలు, ఇతరులను విమర్శించడం, నిరంతరం కలహాలు, అతిగా తినడం లేదా అసలు తినకపోవడం, బద్ధకం, మొండితనం ఇవన్నీ మనిషిలోని ప్రతికూల శక్తులే. ఏ మనిషైనా జీవితంలో పురోగతి సాధించాలంటే ఇలాంటి ప్రతికూల శక్తులకు దూరంగా ఉండాలి. ఇవే శక్తులు మన చుట్టుపక్కల వ్యక్తులను, పర్యావరణాన్ని ప్రభావితం చేస్తున్నాయని గమనించడం ముఖ్యం. ప్రతికూల శక్తులు నిజంగా మన చుట్టూ తిరుగుతున్నాయని అర్థం చేసుకోవడానికి ఇక్కడ కొన్ని సంకేతాలు ఉన్నాయి. పదే పదే అనారోగ్య సమస్యలు, పరిష్కరించలేని దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్య, చికిత్సకు సహకరించకపోవడం, ఎలాంటి అవకాశాలు రాకపోవటం లేదా ఫలవంతమయ్యాయి అన్న అవకాశాలు కూడా చివరి దశలో చేజారిపోవడం, అందనంత దూరంలో విజయం ఉండటం, ఆశించిన ఫలితాలు రాకపోవడం, విపరీతమైన ఖర్చులు, ధన నష్టం, డబ్బు నిల్వ లేకపోవడం.
ఎల్లవేళలా నీరసంగా అనిపించడం, చుట్టూ సరిపడా వనరులు, అవకాశాలు ఉన్నప్పటికీ నిరుపయోగంగా మారడం. పనిలో ఏకాగ్రత, పని చేయాలనే సంకల్పం లేకపోవడం. అడుగు ముందుకు వేయటానికి చిక్కుముడులు. ఎలాంటి ఆలోచనలు లేకపోవడం, సున్నా స్థితిలో ఉన్నట్లు అనిపించడం, అసౌకర్యంగా అనిపించడం. పునరావృతమయ్యే ప్రతికూల ఆలోచనలు లేదా ఆత్మహత్య ఆలోచనలు. కుటుంబంలోని సభ్యులు అస్థిరమైన ఆలోచనలు కలిగి ఉండటం, అహేతుకమైన లేదా అనూహ్య ప్రవర్తన. కుటుంబ సభ్యుల మధ్య పదే పదే గొడవలు, తీవ్రమయ్యే భావోద్వేగాలు. ఇంట్లో అశాస్త్రీయమైన లేదా కొన్ని అనుకోని సంఘటనలు జరగటం. పైన పేర్కొన్న సంకేతాలు మీరు గమనించినట్లయితే అక్కడ ప్రతికూల శక్తి అనేది ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. అయితే ఇందుకు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి దానికి పరిహారం అంటూ ఒకటి ఉంటుంది. ప్రతికూల శక్తిని సైతం సానుకూల శక్తిగా మార్చే యుక్తులు ఉంటాయి. ప్రతికూల శక్తి వ్యక్తి రూపంలోనే లేదా వాస్తు దోష రూపంలోనా అనేది మొదట గుర్తించాలి. అందుకు అనుగుణంగా పరిహారం చేసుకోవాలి. మీకు నచ్చిన విధంగా ప్రశాంతంగా, సౌకర్యవంతంగా ప్రదేశాన్ని మార్చుకుంటే చాలు. అన్నింటికంటే ముఖ్యంగా మీ గుండె ధైర్యం ప్రదర్శించాలి. ధైర్యవంతులను, తెలివిగల వారిని ఏ శక్తి కూడా అడ్డుకోలేదు. భయపడితే భయమే, భయం వీడితే విజయమే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదే విధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.